హలో అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్లో ఒక పాయింట్ కూడా రెజొనేట్ అవ్వకపోతే వీడియోని స్కిప్ చేసేయండి. Okay, and personal readings, reunion remedies and other products ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా ఇదే నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఓకే, ఇవన్నీ కూడా paid services, so amount pay చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో చూద్దాం ఇప్పుడు అసలు మీరు అండ్ మీ పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకోబోతున్నారా అనేది, మీ రిలేషన్షిప్లో ఎలా ఉంది అనేది చూద్దాం. మీ రిలేషన్షిప్లో విక్టరీ అనేది చూడబోతున్నారు మీరు త్వరలో. మీ రిలేషన్షిప్కి ఒక వాల్యూ అనేది వస్తుంది. మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో చాలా ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. అండ్ కానీ కొన్ని ఇంకా సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఆ సీక్రెట్స్ కూడా రివీల్ చేస్తారు. అందుకే మీరు ఏదైనా మాట్లాడినా కూడా మీ పర్సన్ చాలా సైలెంట్గా ఉండడం, లేదా రిప్లై ఇవ్వకపోవడం, సరే తర్వాత చూద్దాం అనడం, అలాంటివి ఏవో జరుగుతున్నాయి. అండ్ చాలామందికి ఇక్కడ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ రాబోతుంది రాబోతున్నాయి. సడన్ మనీ ఏదో రాబోతుంది, లార్జ్ క్వాంటిటీస్ ఆఫ్ మనీ రాబోతుంది. అండ్ ఏజ్ డిఫరెన్స్ కూడా కొంచెం ఎక్కువే కనిపిస్తుంది ఇక్కడ రీడింగ్ చూసే వాళ్ళలో. ఓకే, అండ్ నో కమ్యూనికేషన్ కూడా ఉంది, అంటే నో కాంటాక్ట్లో ఉన్నారు చాలామంది. ఓకే, అండ్ మీ రిలేషన్ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా అని అంటే ఇది చాలా ప్యాషనేట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. న్యూ బిగినింగ్స్ కనిపిస్తున్నాయి. New beginnings, new life, growth, pro prosperity ఇవన్నీ కనిపిస్తున్నాయి. అంటే రిలేషన్షిప్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయి. రీయూనియన్ కార్డ్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్తో ఫ్యూచర్ చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ మాత్రం ఇంకా జగ్లింగ్ ఎనర్జీస్ ఇంకా ఉన్నాయి మీ పర్సన్లో. అంటే జగ్లింగ్ బిట్వీన్ టూ పీపుల్ me person. And nine of cups ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. మీ పర్సన్ ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్ తప్పకుండా నిజం అవ్వబోతుంది అని మనకి యూనివర్స్ పదే పదే ప్రతి రీడింగ్లో కూడా చెప్తుంది ఇక్కడ మనకి. ఓకే, సో చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ ఎనర్జీస్ ఏమొస్తాయనేది.
నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది? ఓకే, థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. Maybe me person juggling between two people అంటే మేబీ మీరు అండ్ థర్డ్ పార్టీ మధ్య జగిల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ విషయంలో ఇంకా ఏది డిసైడ్ చేసుకోలేదు మీ పర్సన్, చాలా సాడ్గా ఉన్నారు అందుకే. And four of coins, financial stability, savings and sticking to past relation. And king of cups again emotional energy. చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు అండ్ ఎమోషనల్లీ అవైలబుల్ కూడా ఉంటున్నారు మీకు. ఓకే, ఒక nurturing and caring person. Again nine of cups, wish fulfilment. మీరు చేసే మేనిఫెస్టేషన్ కూడా నిజం అవ్వబోతుంది అండ్ మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి అండ్ ఒక లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు ఇద్దరు కలిసి. Okay, and cheating, betrayal and theft, secrets, illusions ఇవన్నీ కూడా ఉన్నాయి ఇంకా మీ ఇద్దరి మధ్య. And painful endings and loss of money కూడా కనిపిస్తుంది మీ పర్సన్కి. ఓకే, మీరు మీ పర్సన్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుందంటే అనవసరంగా చేశానేమో అన్న బాధలో కూడా ఉంటున్నారు మీరు. ఎందుకంటే ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నప్పుడు మీ పర్సన్ మీతో బాగా మాట్లాడి ఇప్పుడు మళ్ళీ సైలెంట్గా ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. సో అందుకనే మళ్ళీ మీరు మేనిఫెస్టేషన్ స్టార్ట్ చేశారు. మళ్ళీ అదంతా కూడా జస్టిస్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. సో మీరు వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీ పర్సన్ది ఒక స్లో మూవింగ్ ఎనర్జీ కాబట్టి అది స్టార్ ఫేస్లోకి రావాలి అని అనుకుంటే కొంచెం టైం అయితే పడుతుంది. సో కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాలన్నమాట. మీ పర్సన్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీకి రీచ్ అవ్వడానికి చాలా కష్టపడుతున్నారు. ఓకే, సో చాలా ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. నైట్ ఆఫ్ కప్స్, ఒక రొమాంటిక్ ఎనర్జీ కనిపిస్తుంది మీ పర్సన్ నుండి మీ వైపు. చాలా ప్యాషనేట్ ఫీలింగ్స్ అయితే కూడా కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉంటారు. ఒక nurturing and caring, abundant and independent person మీరు. సో మీ ఎనర్జీస్ని రీచ్ అవ్వాలి అని అంటే మీ పర్సన్ చాలా కష్టపడాలి. సో అదే ఇదిలో ఉన్నారు మీ పర్సన్, ఆ కష్టపడుతూ ఉన్నారు. తన ఫైనాన్షియల్ కండిషన్ని మీ లెవెల్కి తీసుకెళ్ళడానికి చూస్తున్నారు అండ్ తన ఇన్కమ్ని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. Okay, so four of pentacles, again four of pentacles, saving money. మీరు కూడా మనీ చాలా సేవ్ చేస్తున్నారు.
అండ్ మీ ఫోకస్ మొత్తం మీ ఫ్యామిలీ, మీ మనీ అండ్ మీ సెల్ఫ్ కేర్, వీటి మీదే ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు మీరైతే. ఓకే, రిలేషన్షిప్లో నెక్స్ట్ స్టెప్ అయితే మీరు వేయట్లేదు. అండ్ చాలా పేషెన్స్తో అయితే వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకు యూనివర్స్ తప్పకుండా జడ్జ్మెంట్ అనేది చేస్తుంది, జస్టిస్ అనేది ఇస్తుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, మేషరాశి ఎనర్జీ, ఇది చాలా స్టబర్న్ ఎనర్జీ, బట్ ఇది కూడా ఒక అబండెన్స్ ఇచ్చే ఎనర్జీ అనమాట. ఎయిట్ ఆఫ్ వాండ్స్, మీ లైఫ్లో సడన్ చేంజెస్ అయితే రాబోతున్నాయి, సడన్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు మీరు. అండ్ సడన్ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. ఎయిర్ ట్రావెల్ కనిపిస్తుంది. అండ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీరు, mentally mentally and physically stress feel అవుతున్నారు. బట్ చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ మీరు కాబట్టి ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా చాలా ఈజీగా ఫేస్ చేస్తున్నారు. సో ఇదొక ఎంపరర్ ఎంపరర్ కార్డ్ ఇక్కడ ఎందుకు వచ్చింది అని అంటే రీయూనియన్. ఓకే, సో మీ పర్సన్ మిమ్మల్ని ఏదో రకంగా కన్విన్స్ చేసి మళ్ళీ మీ రిలేషన్ని, ఈ సిచ్యువేషన్షిప్ని రిలేషన్షిప్లోకి మార్చడానికి చూస్తున్నారు. అంటే మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు మీ రిలేషన్షిప్లో. ఓకే, ఎందుకంటే ఇక్కడ slow moving energy, again King of Pentacles, slow moving energy అంటే యాక్షన్ తీసుకోకుండా అలా ఉండిపోతే అది ఇంకా వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నట్టు అవుతుంది అని మీ పర్సన్ ఉద్దేశం. సో ఇప్పటికైనా యాక్షన్ తీసుకోవాలి, ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. అగైన్ పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళలో age dis age difference, caste, religion, status, ఈ డిఫరెన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ మీకు సడన్ మనీ ఏదో రాబోతుంది, with sudden money in large quantities ఏదో రాబోతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ, లేదా ఇద్దరికి రావచ్చు. ఓకే, సో త్వరలో మీ రిలేషన్షిప్కి ఒక మంచి ఫ్యూచర్ అయితే ఉంది అని యూనివర్స్ ఇక్కడ మనకి క్లారిటీ అనేది ఇస్తుంది. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీకు పంపించే మెసేజెస్ ఏంటి అనేది. సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే అన్ని రాసులు ఉన్నాయండి. And lucky number three, comment సెక్షన్లో నైన్ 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 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మెసేజ్, ఇంకా ఈ చేజర్ లాగా చేజ్ చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు ప్రజెంట్ అయితే. సో మీకు అన్ని విషయాల్లో చాలా క్లారిటీ ఇస్తారు. చేజింగ్, రన్నింగ్ ఇవన్నీ కూడా ఆపేస్తారు. ఇంకొక క్లీన్ పర్సన్ లాగా మీ ముందుకు రాబోతున్నారు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ మనకి నెక్స్ట్ కార్డ్ ఏంటంటే సపోర్ట్ అనేది చూసుకుంటున్నారు. ఫస్ట్ ఏంటంటే మీకు సపోర్టింగ్గా ఉండాలి and me emotional emotionally and financial అవి ఉంటాయి కదా, ఏమంటారు, ఫైనాన్షియల్ నీడ్స్, అవన్నీ కూడా మీ పర్సన్ చూసుకోవాలని చూస్తున్నారు. ఓకే, సో మీకు ఇంకొకటి ఏంటంటే తను ఎక్కువ బాధపడే విషయం ఏంటంటే society or any me family members are relatives వాళ్ళు ఎవరైనా మీకోసం ఏమైనా బ్యాడ్గా మాట్లాడుకుంటారేమో మీ రిలేషన్ కోసమని అదొక డౌట్ మైండ్లో. ఓకే, ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీకు కావాల్సింది ఏంటో, మీరు మీ రిక్వైర్మెంట్స్ ఏంటో ఎప్పుడూ అడగలేదు మీ పర్సన్. సో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. సో ఇవి ఈరోజు మీ పర్సన్ మీకు పంపించిన messages. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. ఓకే, అండ్ ఇక్కడ lucky number three and six కూడా వస్తుంది. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ సిక్స్ అని కూడా టైప్ చేయొచ్చు అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కార్డ్స్లో కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ అనేవి ఉంటాయి. అవి ఇంగ్లీష్లోనే వస్తాయండి. నేను నాకు వచ్చినంత వరకు నేను తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను. అయినా కూడా అక్కడ ప్రాబ్లం అనేది ఏమీ లేదు. చాలామంది అడుగుతున్నారు.